Hi, hello, good morning. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు నేనైతే బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఒకసారి బిర్యానీ కావాల్సిన ఐటమ్స్ అన్నీ చూసేద్దాం. చికెన్, కొత్తిమీర, fried onions, curd, ghee, ginger garlic paste, garam masala, salt, పసుపు, కారం అండ్ మసాలా దినుసులు. ప్రిపరేషన్ చూసేద్దాం. కొంచెం షాజీరా, జాజికాయ, స్టార్ ఫ్లవర్, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, కొంచెం ginger garlic paste, garam masala, next టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం కారం, మేమైతే స్పైసీగానే తింటాము, అందుకే కొంచెం ఎక్కువ వేసా, కొంచెం పసుపు, నెక్స్ట్ కర్డ్. బాగా మిక్స్ చేసేసుకోండి. Finally fried onions. ఇలాగ చేసేసి నేనైతే ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాను. తర్వాత నానబెట్టిన రైస్లో కొన్ని ఇలాచీలు, లవంగిలు, చెక్క, కొంచెం షాజీరా. మేమైతే మసాలాలు ఎక్కువగా వేయము, మీకు బాగా స్పైసీగా ఉండాలంటే వేసేసుకోండి. ఇంకా కొత్తిమీర. రైస్ అయితే ఒక వన్ అవర్ అలాగా నానబెట్టి, సాల్ట్, వాటర్లో సాల్ట్ అయితే చాలా ఎక్కువగానే వేసేసుకోవాలి, ఎందుకంటే వాటర్ మొత్తం తీసేస్తాం కదా. కొంచెం లెమన్. ఆ వాటర్ టేస్ట్ చేస్తే బాగా సాల్టీగా ఉండాలి.
చికెన్ అయితే ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి ఒక బౌల్ పెట్టేసి దాంట్లో చికెన్ వేసేసాను.
చికెన్ అయితే పెట్టేశాను. మనం బిర్యానీ ఏ బౌల్లో చేసుకోవాలనుకుంటున్నామో అదే పెట్టేసేయండి చికెన్ వేసి.
ఇటు సైడ్ రైస్ పెట్టేసుకున్నాను. మనం ఏ బౌల్లో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్లోనే చికెన్ వేసేసి కుక్ చేయాలండి. మళ్ళీ బౌల్స్ ఏం చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. నేనైతే నార్మల్ రైస్తోనే బిర్యానీ చేస్తున్నా. మాకైతే బాస్మతి రైస్తో చేస్తే అంతగా అనిపించదండి.
రైస్ అయితే కుక్ అయిపోయింది. సో నాకు ఇలాగా సరిపోయిద్ది.
రైస్ అయితే కుక్ అయిపోయింది. ఇటు సైడ్ చికెన్ కూడా కుక్ అయిందండి. ఇంకా తీసేసి నేను కొంచెం కొన్ని పీసెస్ అండ్ గ్రేవీ తీసి పక్కన పెట్టాను.
ఇంక ఇవి తీసేసి రైస్లోని వాటర్ తీసేసి ఫస్ట్ అయితే నేను కింద గ్రేవీ ఒక్కటే ఉంచాను, పీసెస్ పక్కకు పెట్టాను. కొంచెం గ్రేవీ కూడా తీసాను. ఇలాగ లేయర్ లాగా వేసేసుకున్నాను.
ఇలాగ టూ త్రీ లేయర్స్ వేసేసుకుంటున్నాను. ఎందుకంటే పీసెస్ మొత్తం కిందే ఉంటే కొంచెం అలాగా అంటుకుపోయినట్టుగా అనిపించిద్ది. అందుకే నేను ఎప్పుడు ఇలాగ లేయర్ లాగా వేసేసుకుంటాను. నేను ఎప్పుడు ఇలాగే బిర్యానీ చేస్తాను.
ఇలాగో టూ త్రీ లేయర్స్ వేసాను.
మీరు ఎలాగ చేస్తారో కామెంట్లో చెప్పండి. ఇంక ఇలాగ టూ త్రీ లేయర్స్ వేసేసుకున్నాక ఫైనల్గా గీ వేసాను.
ఇంకా ఫైనల్గా మళ్ళీ పైన ఒక టూ స్పూన్స్ గీ వేసాను.
బిర్యానీకి టేస్ట్ ఇచ్చేదంటే గీయే అండి. నేను గీ కొంచెం ఎక్కువగానే వాడతాను.
ఇంకా కొత్తిమీర పుదీనా.
ఇలాగ వేసేసాకైతే ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి దానిపైన ఈ బిర్యానీ బౌల్ పెట్టేసేయండి. స్టవ్ సిమ్లో పెట్టేసి ఈ బౌల్ పైన కొంచెం వెయిట్ ఉండేది ఏదైనా పెట్టేసుకోండి. ఇలాగో ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వదిలేసేయండి. ఇంకా స్మోకీ ఫ్లేవర్ రావాలని చెప్పేసి నేనైతే కొన్ని బొగ్గుల్ని కాల్చేసి బిర్యానీలో ఒక చిన్న బౌల్ పెట్టేసి దాంట్లో బొగ్గులను వేసేసి అయితే నేను ఆయిల్ వేసానండి. వెంటనే క్యాప్ పెట్టేసేసుకోండి. ఇలాగో టెన్ మినిట్స్ వదిలేసేయండి. ఇంకా ఫైనల్గా అయితే బిర్యానీ రెడీ అయిపోయిందండి.
నేనేం చేశానంటే మా హస్బెండ్ టేస్ట్ చేస్తారని నేను తన కోసం అని పెడితే తను ఇంత కష్టపడి చేసావు కదా నువ్వే టేస్ట్ చేయని చెప్పారు. ఇంకా ఫైనల్లీ నేనే టేస్ట్ చేయాల్సి వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. మా ఈ చిన్ని వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే మరి ఉంటాను, బాయ్.